మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
నేను అమీన్పూర్ నుంచి వచ్చానండి.
అయ్యో, చాలా దూరం నుంచి వచ్చారు.
ఎస్, యాక్చువల్లీ యూట్యూబ్లో చూశాను.
ఎలా వచ్చారండి మీరు?
చూస్తే కొంచెం మంచిగా జెన్యున్గా అనిపించింది.
ఓకే. వావ్!
సో కొంచెం దూరం ఒకసారి టేస్ట్ చేద్దామని అంత దూరం నుంచి వచ్చాను. కార్లో వచ్చాము.
ఓకే.
యాక్చువల్లీ ఓన్లీ బంగినపల్లి చెరుకు రసాలు తీసుకుందామని వచ్చాము. బట్ ఇక్కడికి వచ్చి చూసే టేస్ట్ చేశాక అన్ని ప్రతి ఒక్కటి శాంపుల్ చూసాము.
ఆహా! ఆ! యాహ్!
సుందరి చెరుకు రసాలు, హిమాయత్, బంగినపల్లి చెరకు రసాలు, చిన్న రసాలు, పెద్ద రసాలు అండ్ సుందరి ఇవన్నీ చూసాము.
హ్మ్. యాహ్! సుందరి, కేసరి.
మూడు రకాల కోసం వచ్చి ఆరు రకాలు తీసుకొని వెళ్ళాము. చాలా టేస్ట్ అనిపించింది.
Yeah!
Genuine value for money.
ఆ! Yeah!
Value కూడా చాలా రీజనబుల్ ఉంది.
ఆహా! యాహ్! మీకు ఇది కార్బైడ్ ఫ్రీ నేచురల్ are అంటే నేచురల్‌గా రైప్ చేసిన ఫీలింగ్ అనిపిస్తుందండి మీకు తిన్నా గాని, చూసినా గాని?
యా, చూస్తే తెలుస్తుందండి. ఇది మందేసి పండించే కాదు, డైరెక్ట్ ఆర్గానిక్ కాకుండా మంచిగా ఆర్గానిక్ డైరెక్ట్ మనకి జెన్యున్ అనిపించి నేను వచ్చాను.
ఆ! యాహ్! హ్మ్.
చూశాను కాబట్టి నేను డైరెక్ట్ తీసుకున్నాను.
Yeah! Thank you so much అండి. మీరు మమ్మల్ని ట్రస్ట్ చేసి ఇంత దూరం వచ్చినందుకు.
యా, ఆల్వేస్ welcome అండి.
Thank you అండి. ఓకే అండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీ మెంబర్స్‌కి ఫార్వర్డ్ చేయండి.
యా, షూర్గా అండి.
ఓకే అండి. Thank you అండి.
Yeah, thank.